రవితేజ, శ్రీలీల నటించిన 'మాస్ జాతర' సినిమా విడుదలకు సన్నాహాలు జరుగుతున్నాయి. భాను భోగవరపు దర్శకత్వం వహించిన ఈ చిత్రం వినాయక చవితి సందర్భంగా ఆగస్టులో విడుదల కానుంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ఆగస్టులో థియేటర్స్లో మాస్ జాతర అంటున్నారట రవితేజ. ధమాకా వంటి బ్లాక్బాస్టర్ మూవీ తర్వాత హీరో రవితేజ, హీరోయిన్ శ్రీలీల కాంబినేషన్లో రూపొందుతున్న తాజా చిత్రం మాస్ జాతర. భాను భోగవరపు దర్శకత్వంలో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో లక్ష్మణ్ భేరి అనే పోలీసాఫీసర్ పాత్రలో రవితేజ, విలన్గా నవీన్ చంద్ర నటిస్తున్నారని తెలిసింది. ఈ సినిమా టాకీపార్టు చిత్రీకరణ దాదాపు పూర్తయింది. పాటల చిత్రీకరణ బ్యాలెన్స్ ఉందట. కాగా మాస్ జాతర సినిమాను వినాయక చవితి సందర్భంగా ఆగస్టు చివరి వారంలో రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారని సమాచారం. ఈ సినిమాకు భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. మొత్తంగా మాస్ జాతర సినిమా వినాయక చవితి కానుకగా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ చిత్రం ఆకట్టుకునే విజయం సాధిస్తుందని ఆశిద్దాం.